హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే మా ఊర్లో బోనాలు అన్నమాట. మా ఊర్లో చాలా బాగా బోనాలు అయితే చేస్తారు. సో నేను వీడియో తీయాలని అయితే అనుకున్నాను అనమాట. సో ఖచ్చితంగా లాస్ట్ వరకు తీస్తానో తీయనో కూడా కొంచెం నమ్మకం లేదు. మా వారు కూడా లేరు కాబట్టి నేను ఒక్కదాన్నే వీడియో తీసుకోవాలి కాబట్టి ఇక చెప్పలేను అనమాట, తీస్తానో తీయనో. దీన్ని పోస్ట్ చేసిన నాకు కూడా నాకంత నమ్మకం లేదు. కానీ మా ఊర్లో మాత్రం ఎక్సలెంట్ చేస్తారు బోనాలు మాత్రం. ఇక బోనాల పండగ అంటే ఇక బరాబర్ మామూలుగా ఉండదు. ఇక నువ్వేందక్క బోనాల పండగ అని ఇట్లనే ఉన్నావు అని అనుకోవచ్చు మీరు. ఇక మనం బోనం కుండ అన్నీ రెడీ చేసి ప్రతి ఒక్కటి క్లీన్గా పక్కకు పెట్టిన తర్వాతనే మనం రెడీ అవుతాం అనమాట. వీడియో అయితే అస్సలు మిస్ కాకండి, చాలా అంటే చాలా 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 బాగుంటుంది వీడియో. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉంటేనే, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అంత లేనే లేదు, ఇంట్రెస్ట్ ఉంటేనే వీడియో లాస్ట్ వరకు చూడండి.
ఇక్కడ వచ్చేసి అయితే బోనం కుండ తీసుకోవడానికి అయితే వచ్చినాం అనమాట. మా ఊర్లోనే బోనం కుండలు అమ్ముతారు
అన్నమాట. దీన్ని తెచ్చి బాగా క్లీన్ చేసి ఇందులో కొన్ని వాటర్ పోసి అయితే పక్కకు పెట్టేసుకున్నాను. కొంచెం నానాలన్నమాట కుండ. చాలా వీడియోస్లలో చూసినాం అనమాట. కొంచెం ఫస్ట్ ఒక గిన్నెలో అన్నం వండి ఆ తర్వాత ఇట్లా కుండలో వేసి పూజించినాక చేస్తారు. సో మేమైతే అలా కాదండి, మేము డైరెక్ట్ కుండల్లోనే బోనం అనేది వండేస్తాము. వండేసిన తర్వాత ఇది కొంచెం చల్లగా అయిన తర్వాత అప్పుడు పూజిస్తాం అన్నమాట. ఆ గిన్నెలకి ఇందులోకి అందులోకి ట్రాన్స్ఫర్ చేసేది అయితే మా దాంట్లో ఉండదు. సో డైరెక్ట్ ఇలానే చేస్తాం మేమైతే.
అసలు ఈ రోజు అయితే అసలు పండగ వాతావరణం ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో కనిపిస్తుంది, కానీ మా ఇంట్లో మాత్రం కనిపించట్లేదు అన్నమాట. ఈ రోజు అనుకోకుండా ఇక మా వారికి కూడా వర్క్ రావడం వల్ల సో తనైతే ఇంట్లో లేడనమాట. బోనం తీసే టైం కల్లా వస్తా అని చెప్పేసి అయితే ఇక తను వర్క్ చేసుకోవడానికి అయితే వెళ్ళిండు. ఇంక ఈ రోజు మార్నింగే నేను 5కే లేచి ఇల్లు మొత్తం క్లీన్ చేసుకొని బయట అదంతా కల్లాపంతా చల్లుకొని ప్రతి ఒక్కటి రెడీ చేసుకొని పిల్లలకి వంట కూడా చేసేసి నేను రెడీ అయ్యి బోనం కుండ తెచ్చేసరికి కూడా ఇక చాలా టైం అయిందనమాట. దాదాపు 10:30 అయింది. ఇక ఇప్పుడైతే బోనం కుండ అయితే వండుతున్నా అనమాట. ఎంతైనా కానీ ఇంట్లో మగవాళ్ళు ఉంటే వాళ్ళు అటు ఇటు తిరుక్కుంటా అవి ఇవి తీసుకొచ్చి చేస్తుంటే ఇంట్లో ఆడవాళ్ళు పని చేసుకునేది బాగుంటది అనమాట. ఇక్కడ వచ్చేసి అయితే ఇక మా అమ్మమ్మ దోర్నపాక అయితే కడుతుంది. ఈ లోపు అయితే ఇక నేను మా పిల్లలకి అన్నం కూడా తినిపించి వాళ్ళకి స్నానాలు చేయించి వాళ్ళని రెడీ చేసి అయితే పక్కకు పెట్టేశాను. ఈ లోపు అయితే బోనం కుండ కూడా చల్లగా అయిపోయింది అనమాట. బోనం కుండ చల్లగా కాగానే ఇక నేను బోనం అయితే పూజించిన అనమాట. ఎప్పుడు బొట్లు పెట్టి చేస్తుండేనమాట.
ఈసారి మా వారు ఉండి ఈసారి ఈ విధంగా ట్రై చేయని ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తే ఆ వీడియో చూసుకుంటా బోనం కుండ అయితే ట్రై చేసిన అన్నమాట. ఇంతకు ముందు కూడా ఇలా చేయాలని ఉండే కానీ అసలు మనం రెడీ అయ్యి బోనం కుండ రెడీ అయ్యి అదంతా చేసుకునేసరికి చాలా టైం టేకింగ్ ప్రాసెస్ కదా. సో ఎప్పుడు అలా చేయాలైతే అనుకోలేదు. ఈసారి కొంచెం టైం ఎక్కువనే ఉండే, అందుకే రెడీ చేసిన అన్నమాట. అండ్ ఇంట్లో నుంచి బయటకు వచ్చేటప్పుడు అయితే గుమ్మడికాయ నీళ్ళు ఆరబోయడం అవన్నీ చేసేటప్పుడు అయితే వీడియో తీయలేదు. ఎందుకంటే ఇక నేను చేస్తే మా వారు వీడియో తీయాలి, మా వారు చేస్తే నేను వీడియో తీయాలన్నమాట. సో తను కూడా బోనం తీసే టయానికే వచ్చేసిండు. ఇక ఇలా ఇప్పుడు ఈ టైంకి వీడియో తీయండి రండి అని ఎవరిని పిలవలేము మనము. ప్రతి ఒక్కరి ఇంట్లో పండగ అనేది ఉంటది. ఇంకా సో ఎవరిని ఇబ్బంది పెట్టేది లేకుండా ఇంకా ఆ టైంలో అయితే వీడియో అయితే తీయలేదన్నమాట. సో బయటకు వచ్చిన తర్వాత ఈ గుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు మాత్రమే వీడియో అనేది క్లిప్ చేసినాము. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే మైసమ్మ టెంపుల్ అన్నమాట. కొంతమంది మైసమ్మకి తీస్తారు, కొంతమంది ఏమో ముత్యాలమ్మకి తీస్తారు అన్నమాట మా సైడ్ అయితే. అండ్ కొంతమంది ఏమో మైసమ్మ దగ్గర బోనం అర్పించి మేకలను కూడా బలిస్తారు అన్నమాట. ఇంకొక దగ్గర అయితే ముత్యాలమ్మ దగ్గర బోనాలు అక్కడనే మేకలు అనేది అర్పిస్తారు అన్నమాట. మనమైతే ముత్యాలమ్మ దగ్గరకి అయితే వెళ్తాం అన్నమాట. ఇక్కడ ఒక 3 టైమ్స్ ఇక తిరిగేసి అక్కడికైతే స్టార్ట్ అవుతాము. మా సైడ్ అయితే చాలా అంటే చాలా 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 బాగా చేస్తారు. బోనాలు అంటేనే పెద్ద పండగ మాకైతే, దసరాతో సమానం అన్నమాట. అంత బాగా చేస్తారు. ప్రతి ఒక్కరు మంచిగా బోనం తీసేటప్పుడు పాటలు పాడుకుంటూ బోనం అయితే తీసుకెళ్తాము. మంచిగా మగవాళ్ళు వాళ్ళు డప్పులు కొట్టుకుంటూ వాళ్ళు ఎంజాయ్ చేసుకుంటూ మంచిగా ఎదురుగా డ్యాన్స్లు వేసుకుంటూ ఇలాంటి డీజేలు గీజేలు పనికిరావన్నమాట మాకైతే. డప్పులే మంచిగా ఎంజాయ్ చేస్తుంటా తీసుకెళ్తారు. మాకైతే చాలా బాగా అనిపిస్తది మా సైడ్ బోనాలు అయితే. ఇక్కడ వచ్చేసి అయితే ఇక ముత్యాలమ్మ గుడి అన్నమాట. ఇక్కడ ఇక మనం బోనం అనేది ఇచ్చేసేయాలి. దాదాపు మైసమ్మ గుడికి ముత్యాలమ్మ గుడికి చాలా దూరం ఉంటది. మైసమ్మ ఊర్లో ఉంటే ముత్యాలమ్మ మా ఊరి పొలిమేర మీద ఉంటది అన్నమాట. ఇక్కడ వరకు నడుచుకుంటూ అయితే వచ్చేసినాం మేమైతే. ఇక చూడండి డప్పులు మేకలు అసలు ఎంత బాగుందో, అసలు జోరు జోరుగా ఉంది పండగ అయితే. పండగ వాతావరణం చిన్న సన్నగా లేదు. ఈసారి అయితే బోనం తీసినాం, బోనం ఎత్తుకుంటే అసలు ఆ బోనము మోసినంత ఫీలింగే లేదు. చాలా ప్రశాంతంగా అనిపించింది ఈసారి అయితే బోనము. అండ్ ఇప్పుడు బోనము నాదే అన్నమాట. అక్కడ పెట్టేది అమ్మవారి దగ్గర బోనం పెట్టేది నాదే అన్నమాట. అందరు అక్కడ పెట్టేస్తే ఇక వాళ్ళే తీసి ఆ కింద మనం టవల్స్ పెడతాం కదా, అది దాన్ని చూపించి ఇది ఎవరు అని చెప్పేసి అడిగితే అప్పుడు మనం వెళ్ళి తీసుకోవాలన్నమాట. ఇక్కడ ఇక మా వారైతే డప్పులు కొడుతున్నారు, నేను అక్కడ బోనం అర్పిస్తుంటే.
బోనాలు అయిపోయిన తర్వాత ఇక మేము ఇంటికి వచ్చేసరికి ఇక 6 o'clock అయింది అనమాట. ఇంకా నేను పిల్లలు ఫ్రెష్ అప్ అయిపోయి అయితే ఇక నేను వంట దగ్గర అయితే స్టార్ట్ అయినా అనమాట. ఇక కొంచెం బగారా కొంచెం చికెన్ అయితే వండేసినాం అనమాట. ఇంకా మాకు ఊళ్ళో భాగం అనేది కూర అనేది వస్తుంది అనమాట. ఇక దాని వరకు ఇంకా వెయిట్ చేయాలి. ఇంకా మేము తినేసరికి ఆ ఊర్లో కూర వచ్చి దాన్ని వండేసరికి కూడా చాలా టైం అయింది. ఇక నేను ఫ్రెష్ కావాలంటే ముందు చాయ్ కావాలన్నమాట. చాయ్ లేనిది మనకు బ్రెయిన్ అనేది నడవదు, చేతులు నడవవు అనమాట. సో ఇంతటితో మన వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. మా ఊర్లో బోనాలు ఎలా చేశారో డెఫినెట్గా కామెంట్ చేయండి, లైక్ చేయండి. బై.